ఇదిగోండి మా పొలం దగ్గర ఉన్న గురిగింజలు. ఇంకా అక్కడ చెట్లు చాలా ఉన్నాయండి, చూపిస్తాను రండి. చాలామందికి గురిగింజ చెట్టు ఎలా ఉంటుందో తెలియదు కదండి. ఆకులు చూడండి ఇలా ఉంటాయి, చూసారు కదా. ఇక్కడ మా పొలం దగ్గర ఉంది. చాలా అయితే చాలామంది అడవులకు వెళ్ళి ఎతుకుతుంటారు దీన్ని. మా పొలం దగ్గరే ఉన్నదండి. చాలామందికి తెలియదని చెప్పి నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. చాలా కలర్ఫుల్గా చాలా సూపర్గా ఉన్నాయి కదండి. వీటిని మనము పూజ రూమ్లో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా మంచిది, లక్ష్మీ స్వరూపం అండి. ఇక బిజినెస్ చేసే వాళ్ళు కూడా షాపుల్లో పెట్టుకుంటారండి, అంటే గల్లా పెట్టుంటుంది కదా, అందులో పెట్టుకుంటారు. చూసారు కదండి, తెలియని వాళ్ళ కోసం గురుగింజ చెట్టు అనేది తీసి చూపిస్తున్నాను చూడండి. తెలియని వాళ్ళు చాలామందికి అయితే వచ్చేసి అడవిలో వెళ్ళి వెతుకుతుంటారు. మాకైతే మా పొలంలోనే ఉంది కాబట్టి తీసాను. ఓకే అండి, thank you for watching. Please subscribe my channel.